సంఘం యొక్క వంద సంవత్సరాల సమయం ఇది. సంఘానికి ఎవరు తోడు నీడ చేదోడు వాదోడు లేనటువంటి సమయంలో సంఘం పైన గాంధీజీ హత్య అనేటువంటి నేరాన్ని మోపి సంఘాన్ని తీసుకొని వెళ్ళి పరంపునే గురూజీ లాంటి వాళ్ళని కూడా జైల్లో పడవేసినటువంటి రోజున, మన వైపున గొంతు విప్పేటువంటి వ్యక్తి లేని రోజున, మన గురించి ఆలోచించేటువంటి వ్యక్తి లేని రోజున జాగృతి పత్రిక ప్రారంభమైంది. సంఘం గురించి సమాజానికి సత్యాలను అందజేయడానికి ప్రారంభమైంది. సంఘానికి ప్రారంభం నుంచి ఒక సమస్య ఉంది. సంఘం ఎప్పుడు కూడా ఏ పని చేపట్టినా విజయ పరంపరలోకి పోతుంది, దాంట్లో అనుమానం ఏం లేదు. విజయదశమిలో మనం ప్రారంభం చేశాం. కానీ సంఘానికి ఏంటంటే ప్రారంభం నుంచి అనేక రకాలైనటువంటి అపవాదులు సంఘం మీద వచ్చి పడుతూనే ఉంటాయి. సంఘ యొక్క లక్షణంలోనే అది ఉందేమో బహుశా. శ్రీకృష్ణుడు ఎలా అయితే నిరాప నిందలు వచ్చాయో సంఘం మీద కూడా ప్రారంభం నుంచి సంఘాన్ని శత్రువులుగా భావించేటువంటి వాళ్ళు, సంఘం యొక్క ప్రగతిని ఓర్వలేనటువంటి వాళ్ళు అనేక మంది నిరంతరం మన మీద ఏదో రకమైన ఆరోపణ చేయడము, గందరగోళపరచడం అనేటువంటిది సహజంగా జరుగుతూనే ఉంటుంది. సంఘాన్ని తొక్కడానికి, లేకపోతే సంఘ కార్యం పెంచకుండా ఉండడానికి, సంఘం పట్ల సమాజానికి ఒక నెగటివ్ భావన రావడానికి ఈ ప్రయత్నం బ్రిటిష్ వాళ్ళ నుంచే నిరంతరం జరుగుతూ వస్తున్నది. కనుక గాంధీజీ హత్య జరిగినటువంటి సమయంలో మన గురించి మాట్లాడడాన్ని వాళ్ళు ఎవరు లేనటువంటి సమయంలో మన స్వయం సేవకులే కొద్దిమంది ఆలోచించి పత్రికా రంగంలో ప్రవేశించారు. దేశం మొత్తం మీద ఆర్గనైజర్ పాంచజన్య ప్రారంభమైంది. అలాంటి సమయంలోనే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మనం జాగృతి అనేటువంటి పత్రికను ప్రారంభంలో ప్రారంభించుకున్నాం. తెలుగునాట విజయవాడలో దీన్ని మనం ప్రారంభించాం, రామమందిరం వీధిలో. ఆనాటి నుంచి సుమారుగా ఏడున్నర దశాబ్దాలకు పైగా పత్రికను దిగ్విజయంగా విరామము లేకుండా, విశ్రాంతి లేకుండా, ఏ ఆటంకము అవరోధం వచ్చినా నిరాశ నిస్పృహలోకి పోకుండా మనం నడుపుతున్నాం.
ఎందుకంటే తెలుగునాట పత్రిక నడపడం చాలా కష్టం. తెలుగునాటే కాదు, సోషల్ మీడియా పెరిగినటువంటి సమయంలో ఒక ప్రింటెడ్ మ్యాగజైన్ నడపడం అనేటువంటిది అంత సులభం కాదు. మహామహా వ్యక్తులు వచ్చే పెద్ద పెద్ద పత్రికలు పెట్టుకున్నటువంటి వాళ్ళే ఈరోజు మేము పత్రిక నడపలేము అనుకుంటూ మూసి మూసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలుగునాట ఆంధ్రపత్రిక ఉండేది, మనకు వంద సంవత్సరాల పత్రిక అది. కానీ వాళ్ళ ఆంధ్రపత్రిక లేదు. ఇంగ్లీష్లో బ్రిడ్జ్ లాంటివి ఉండేది, లేవు. ఇండియా టుడే లాంటి వాళ్ళు ఆర్భాటంగా అట్టహాసంగా మొట్టమొదటిసారిగా తెలుగులో సామాజిక రాజకీయ పత్రిక ప్రారంభించి నడపలేకుండా వెళ్ళిపోయారు. ఈనాడు లాంటి పత్రికలు పెద్ద ఎత్తున దినపత్రికలు ప్రారంభించినప్పటికీ కూడా ఈనాడు కేవలం పత్రిక ఆధారంగానే మనుగడ సాగించట్లేదు, మిగతా అనేక రకాలైన యాక్టివిటీస్ ఉన్నాయి కనుక ఈనాడు పత్రిక నడుస్తుంది. అది కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఈరోజు ఈనాడు పత్రిక కూడా అలా లేదు. వాళ్ళ పత్రిక ఆఫీస్ నుంచే ప్రారంభమైనటువంటి విపుల, చతుర అనేటువంటి మ్యాగజైన్స్ కూడా లేవు ఇప్పుడు. చందమామ లాంటి పిల్లల పుస్తకాలు కూడా లేవు. ఒకటి, సమాజంలో పుస్తకాలు చదివేటువంటి అలవాటు చాలా క్షీణించింది. రెండవ పెద్ద సమస్య ఏంటంటే తెలుగు భాష నెమ్మది నెమ్మదిగా మనము ఆందోళన చెందేటువంటి అంశం ఏంటంటే కనుమరుగైపోతున్నది. ఇలాగే ఇంకొక యాభై సంవత్సరాలు అంటే ఒక ఐదు దశాబ్దాలు గడిస్తే తెలుగు అనేది ఏమవుతుంది అనేటువంటి ప్రశ్న ఉన్నటువంటి సమయంలో జాగృతి పత్రిక వీటన్నిటినీ సవాళ్ళను ఎదుర్కొని ఏడున్నర దశాబ్దాల నుంచి నడపడం అనేటువంటిదే మీకు, మాకు, మనకు, జాగృతి వాళ్ళకి అందరికీ గర్వకారణమైనటువంటి విషయం. మామూలుగా ఇవాళ కళారంగంలో కానీ సాహిత్య రంగంలో కానీ నిలబడాలి అంటే ఏం చేయాలి? దానికి ఖచ్చితంగా కమర్షియల్ కలర్ ఇవ్వాలి. లేదు అంటే ప్రజాకర్షణ చేయగలిగేటువంటి కార్యక్రమాలు, ఆర్టికల్స్ రాయాలి, గాసిప్స్ రాయాలి, లేని దానిని క్రియేట్ చేయాలి, నెరేటివ్ చెప్పాలి, బ్రేకింగ్ న్యూస్ ఇవ్వాలి. అలా ఇస్తేనే ఈరోజు పత్రికలు, టీవీలు బతికేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఇలాంటి సమయంలో ఏ రకమైనటువంటి కమర్షియల్ దృష్టి లేకుండా, గాసిప్స్ లేకుండా, బ్రేకింగ్ న్యూస్ లేకుండా ఒక విశ్లేషణాత్మకమైనటువంటి పద్ధతిలో సామాజిక, ధార్మిక, రాజకీయ, ఆర్థిక అన్ని అంశాలను కలబోసుకొని ఒక పత్రికను జాగృతి మనకు అందిస్తున్నది. కనుక అలాంటి పత్రిక మన చేతిలో ఉండడం వల్ల జాగృతి చేతిలో పట్టుకున్న ప్రతి వాళ్ళ యొక్క గౌరవం, ప్రతిష్ట ఇన్మడింపజేసే పద్ధతిలో మన యొక్క పత్రిక నడుస్తుంది, మనం చూస్తున్నాం.